Hi friends, this is Meghna. Welcome to my channel. And కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సారంగపాణి జాతకం మూవీ అయితే ఈరోజు రిలీజ్ అయింది friends. This movie was directed by Mohan Krishna గారు. అదేనండి Ashtachamma, Golconda high school, Sammohanam movie director. Three movies చాలా బాగుంటాయి కదా. సో నేను కూడా అదే ఎక్స్పెక్ట్ చేశాను ఈ మూవీ నుంచి. But compare to that movies ఈ మూవీ అయితే అంత లేదు, ఓకే ఓకేగా ఉంది. ఎందుకు ఓకే ఓకే అంటున్నానంటే మూవీ కాన్సెప్ట్ అయితే బాగుంది, మంచి ఇంట్రెస్టింగ్ జాతకం కాన్సెప్ట్ తీసుకున్నారు. అండ్ ఎందుకు ఈ మూవీ యావరేజ్గా కనిపిస్తుందంటే మూవీలో హైప్ ఇచ్చే సీన్స్ అనేవి అంత లేవు. కాన్సెప్ట్ బాగున్నా సరే సీన్స్ అనేవి ఇంట్రెస్టింగ్ ఎక్కడ డైరెక్షన్ జరగలేదు. సో దానివల్ల మూవీ అంత మరీ అంత హైప్ ఇచ్చేలా లేదు, యావరేజ్గా ఉంది. ఇంకా యాక్టర్స్ విషయానికి వస్తే వెన్నెల కిషోర్ గారు కానీ హర్ష కానీ యాక్టింగ్ చాలా బాగా చేశారు. ప్రియదర్శి గారి గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, ఆల్రెడీ కోర్ట్ మూవీ ఒక బ్లాక్ బస్టర్ అయింది. సో అందరూ యాక్టింగ్ బాగా చేశారు. ఇంకా సాంగ్స్ విషయానికి వస్తే అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు. కామెడీ అయితే బాగుంది, వెన్నెల కిషోర్ది కానీ హర్షది కానీ ప్రియదర్శి కానీ కామెడీ ప్రకారం బాగుంది. ఇంకా మూవీ యొక్క జాతకం అనే కాన్సెప్ట్తో వెళ్తుంది, నమ్మకాల మీద, మూఢనమ్మకాల గురించి నమ్మాలా లేదా అనే కాన్సెప్ట్తో మూవీ అనేది రన్ అవుతూ ఉంటుంది. కాన్సెప్ట్ అయితే అన్ని విధాలుగా బాగానే చూపించారు, క్లైమాక్స్ అన్నీ బాగున్నాయి. బట్ సీన్స్ అనేవి అంత హైప్ ఇవ్వలేదు. సో అదొక్కటే మైనస్. సో ఫ్యామిలీస్తో అయితే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మూవీ బ్లాక్ బస్టర్ అయితే నేను చెప్పను, average. You can watch it. Thanks for watching guys, bye.